Hello everyone, welcome back to our channel. ఈరోజైతే మనము TELUGU GRAMMAR CLASSESలో భాగంగా వచనములు, లింగములు, ఔపవిభక్తుల గురించి సింపుల్గా డిస్కస్ చేసుకుందాం అనమాట. ఖచ్చితంగా ఇంతకుముందు బిట్ వచ్చిన టాపిక్ ఏది, ఏ ఏరియా ఇదే అనమాట. అంటే ఖచ్చితంగా బిట్ వచ్చే ఏరియాస్ అనమాట ఇవి. వచనాలు కానీ, తర్వాత లింగములు, ఔపవిభక్తులు. ఔపవిభక్తుల్లో రీసెంట్ DSCలో క్వశ్చన్ వచ్చింది ఒకటి, ఓకేనా? ఎస్, కన్ఫ్యూజన్లో మనము అసలు ఆ టాపిక్ని వదిలేస్తే ఏంటిది కొత్తగా ఉంది అన్నట్లు ఉంటుంది, ఓకేనా? సో లింగాలు రావా మనకి, లింగ వచనాలు రావా అనుకుంటాం. సో అందులో కూడా బిట్ వచ్చే పరంగా కాన్సెప్ట్ ఉంటుంది, దాన్ని మనం నేర్చుకోవాలి. బిట్ క్వశ్చనర్ అంటే మన క్వశ్చన్ ఫ్రేమ్ చేసేవాడు ఎలా అడుగుతాడు, ఎలా ఆలోచిస్తాడు అనేది మనం కనిపెట్టుకోవాలన్నమాట, ఓకేనా? సో అప్పుడు అది ఎలా వస్తుంది అంటే మనం సబ్జెక్టు ఫుల్గా ఉన్నప్పుడు, ఓకేనా? ఉచ్యతే ఇది వచనం అంటే ఉచ్చరింపబడేదే వచనం అన్నమాట, ఓకేనా? వచనం అంటే ఉచ్చరింపబడేది, ఓకేనా? ఉచ్చరించేవన్నీ వచనాలే, ఓకేనా? సంస్కృతంలో 3 రకాల వచనాలు ఉన్నాయి, మన తెలుగులో వచ్చేసి 2 వచనాలు ఉన్నాయి, ఓకేనా? సంస్కృతంలో 3 రకాల వచనాలు ఉన్నాయి. ఏంటవి అంటే ఏకవచనం, ద్వివచనం, బహువచనం, ఓకేనా? ఏక, ద్వి, బహు. అదే తెలుగులో అయితే ఏకవచనం, బహువచనం రెండే, ఓకేనా? సంస్కృతంలో ఎగ్జాంపుల్ చూసుకుంటే రాణి ఏకవచనం రాణి, ద్వివచనం వచ్చేసి ఇద్దరు రాణులు, బహువచనం వచ్చేసి రాణులందరూ, ఓకేనా? ఏకవచనం వచ్చేసి కలము, బహువచనం వచ్చేసి కలములు. ఇవి రెండు వచ్చేసి తెలుగులో. మనకు ఇవన్నీ కాన్సెప్ట్ గుర్తుంటుంది. ఓవరాల్గా అడుగుతాడు అనమాట. మూడు రకాల వచనములు కలిగినది ఏంటి, కలిగిన భాష ఏది? సంస్కృతమా, తెలుగువా, గ్రాంధికమా, ప్రాకృతమా అని కన్ఫ్యూజ్ చేసే ఆప్షన్స్ ఇస్తాడు. మనకు అన్నీ తెలిసి ఉంటుంది. ద్వివచనం అంటే ఏంటి, ఏకవచనం అంటే ఏంటి, బహువచనం అంటే ఏంటి, అన్నీ తెలిసి ఉంటుంది. కానీ దేంట్లో ఏ రకాలు అని తెలియకపోతే బిట్ మిస్ అవుతుంది, ఓకేనా? సంస్కృతం అంటే 3 రకాల వచనాలు అని గుర్తుపెట్టుకోవాలి. మన తెలుగులో ఇప్పుడు మన తెలుగు టెక్స్ట్ బుక్స్లో, గ్రామర్లో ఇప్పుడు నడిచే వచనాలు ఎన్ని అంటే 2. అవి ఏకవచనం, బహువచనం, ఓకేనా? అర్థమైందా? సో ఎస్. తర్వాత నిత్య ఏకవచనాలు, నిత్య బహువచనాలు. అంటే నిత్య ఏకవచనాలు ఎప్పటికీ ఏకవచనంగానే ఉంటాయి. నిత్య బహువచనాలు ఏకవచనాలుగా మారవన్నమాట, ఎప్పుడు కూడా బహువచనాలే ఉంటాయి. సో అలాంటివి ఏవి అంటే నిత్య ఏకవచనాలు చూడండి ఎగ్జాంపుల్స్. నూనె. నూనె అంటే ఇన్ని కిలోల నూనె, ఇన్ని లీటర్ల నూనె అంటాం, కానీ ఒక్క నూనె, 2 నూనెలు. సో దీనికి భాష పరంగా వచనం లేదనమాట, ఓకేనా? నూనె. బియ్యం, బియ్యంని అంటే <clears throat> ఇది ఒక గింజ మాత్రమే బియ్యమా అంటే లేదు. కొన్ని కిలోల బియ్యంని బియ్యమే అంటాము, ఒక గింజ బియ్యంని బియ్యమే అంటాము. సో ఏకవచనం అనేది లేదు అలాంటివి. తెలుపు, నలుపు, చమురు, ఇంధనం, చదరంగం, చింతపండు, కబడ్డీ, జీలకర్ర, అక్కడ, ఇక్కడ, ఎక్కడ. సో ఇవన్నీ కూడా నిత్య ఏకవచనాలు అనమాట, ఓకేనా?
తర్వాత నిత్య బహువచనాలు. ఓకేనా? చప్పట్లు, ఒక చప్పటు అంటే రాదు, అట్లా చెప్పడానికి భాష పరంగా అట్లా రాదనమాట వచనం ప్రకారంగా. సో ఇవి ఎప్పటికీ నిత్య బహువచనాలే. చప్పట్లు, ఓమన గుంటలు, కొందరు, అందరూ, మనము, నీళ్ళు, నీళ్ళు, నీళ్ళుకి ఏకవచనం చెప్పగలుగుతామా? లేదు. నీళ్ళు, పెసర్లు, పాలు, ఎక్సెట్రా. సో ఇవన్నీ కూడా నిత్య బహువచనాలు. ఓకేనా? సో వచనాల కాన్సెప్ట్ పెద్దగా ఏమీ లేదు, ఉచ్చరింపబడేవే వచనాలు. ఓకేనా? సంస్కృతం అయితే 3 రకాల వచనాలు, తెలుగు అయితే 2, ఏకవచనం, ద్వివచనం, ద్వి అంటే ఇద్దరు, రెండు అనే కాన్సెప్ట్ అనమాట. సో ఇలా వస్తే సంస్కృతం అనమాట, ఏక ద్వి బహు. తెలుగులో వచ్చేసి ఏక బహు. సో నిత్య ఏకవచనాలు, నిత్య బహువచనాలు. ఇవిన్నేనా అంటే కాదు, మనం కొన్ని ఓవరాల్గా కూడా మనం మాట్లాడే, మనం డైలీ లైఫ్లో కూడా మనకు కొన్ని వర్డ్స్ అనేవి తెలుస్తూ ఉంటాయి, ఏకవచనమా బహువచనమా అని. సో లిమిట్ అనేది మనం చెప్పలేము ఎన్ని వర్డ్స్ నేర్చుకోవాలి అని. ఓకేనా? తర్వాత లింగం. లింగం వచ్చేసి చూడండి, ఇది ఆల్రెడీ మనం టెక్స్ట్ బుక్ గ్రామర్ చెప్పుకునేటప్పుడే చెప్పుకున్నాం. నేను 6th 7th చెప్పేటప్పుడు ఏమో చెప్పాను ఇది, 6thలోనో 7thలోనో వచ్చింది ఈ కాన్సెప్ట్. సో స్త్రీ పురుష జడ భేదములను తెలిపేదే లింగము. లింగాన్నే చిహ్నం అని కూడా అంటాం. మనం చిహ్నం అని ఇస్తే క్వశ్చన్ రేపు పొద్దున కన్ఫ్యూజ్ చేయడానికి మనం చిహ్నం అంటే ఏంటబ్బా అని అనుకోకూడదు. ఓకేనా? లింగము చిహ్నము. ఓకేనా? స్త్రీ పురుష జడ భేదములను తెలిపేదే లింగము లేదా చిహ్నము. సో ఫస్ట్ వన్ వచ్చేసి మహద్వాచకం. లింగాలలో ఫస్ట్ వన్ మహద్వాచకం లేదా పుంలింగం, పులింగం, పులింగం అంటారు, పుంలింగం అంటాం కదా మనం. సో పులింగం. మహత్తులు పురుషులను గురించి తెలిపేది. మహత్తులు అంటే పురుషులు అన్నమాట, అంటే జెంట్స్. ఓకేనా? మహత్తులు పురుషులను గురించి తెలిపేది మహద్వాచకం. రాముడు, విష్ణు, శివ, అందగాడు, ధీరుడు. సో ఇవన్నీ కూడా మహద్వాచకాలు, పుంలింగాల గురించి తెలిపేవి. ఓకేనా? నోట్ వచ్చేసి బ్రహ్మపుత్ర, దామోదర, ఇవి రెండు మహత్తులు. తర్వాత పర్వతుడు, సముద్రుడు, మేఘుడు. సో ఇవన్నీ కూడా మహత్తులే. ఓకేనా? ఇవి నదుల పేర్లు కదా. ఎస్. సో బ్రహ్మపుత్ర, దామోదర, ఇవన్నీ కూడా మహత్తులే, అంటే పురుష వచనం, పురుషలింగం అన్నమాట. ఓకేనా? పర్వతుడు, సముద్రుడు, మేఘుడు. సో ఇలాంటివి కూడా మనము మహత్తులు కిందికే చెప్తాం. అంటే ఇవి స్త్రీలింగం పుంలింగం ఉంటుందా వీటికి? ఆడ మేఘం మగ మేఘం ఉంటాయా అంటే అలా కాదు. మనము ఎప్పుడైనా మేఘం గురించి మాట్లాడేటప్పుడు మేఘుడు అని మాట్లాడితే అది మహద్వాచకం. సముద్రుడు, సముద్రుడు అంటే మహత్తు, అది మహద్వాచకం అన్నమాట. ఓకేనా? అంటే పుంలింగంలో వాడుతున్నాము అని. పర్వతం, సో పర్వతుడు అని వాడితే మహత్తులు. ఓకేనా? అలా. సో ఇక్కడ చూడండి, 2014 DSCలో బిట్ అనమాట ఇది. సంస్కృతంలో ధార అంటే పుంలింగ పదం అది, కానీ ధారకి మీనింగ్ ఏంటి అంటే భార్య. ఓకేనా?
చూడండి ఇక్కడ పదం పుంలింగ పదం అయ్యేసరికి అది ఏమంటాము, స్త్రీలకు వాడకూడదా అనేది కాదు ఇక్కడ. ఇప్పుడు మేఘం నల్లగా మారింది అంటాం, అంటే అప్పుడు ఏంటది, స్త్రీలింగం అనా అర్థం? అలా కాదు కదా. అంటే మనం యూజ్ చేసే ప్రకారం మారుతుందన్నమాట ఇక్కడ లింగం అని. మామూలుగా గర్ల్స్ని బాయ్స్ని డిఫరెన్షియేట్ చేయడం అనేది క్వశ్చన్ ఎవరైనా చేయగలుగుతారు, అది కాదు మనకు ఎగ్జామ్లో వచ్చేది. సీత నవ్వింది, సీత ఏంటి మహద్వాచకం మహతీవాచకం అంటారా అని అడిగితే అది ఇంకా కుక్కబిట్ అవుతుంది. అంటే ఏంటి, సారీ అలా వాడకూడదేమో, మామూలుగా చెప్తాం కదా, ఈజీ బిట్ అవుతుంది అనమాట అది. అంటే అలా వాడకూడదు, అలా క్వశ్చన్ ఇస్తే అది చాలా ఈజీ. సో అలా ఎప్పటికీ అడగడు. మేఘుడు అని వాడినాం అనుకో, అప్పుడు ఏం వాచకము అది అంటే మహద్వాచకం. సో మనం మేఘాన్ని ఏ లింగంలో వాడతాము అంటే సెంటెన్స్ని బట్టి ఉంటుంది. ఒక కవి ఏమో మేఘాన్ని పురుష వచనంలో వాడతాడు, ఒక కవి ఏమో అతనికి స్త్రీ వాచకంలో వాడడం అంటే ఇష్టం. సో అలాగే ఇక్కడ సంస్కృతంలో వచ్చేసి ధార అంటే పుంలింగ పదం. అది యాక్చువల్గా ధార అంటే పుంలింగ పదం, అంటే మహద్వాచకం అనమాట అది. కానీ దాని మీనింగ్ ఏంటి అంటే భార్య. భార్య అనేది స్త్రీలింగమే, కానీ ధార అనే పదానికి లింగం ఏంటి అంటే పుంలింగం అనమాట. చూడండి అంత డెప్త్ అడిగినాను చూడండి 2014లో, ఓకేనా. తర్వాత మహతీ వాచకాలు చూసుకుంటే ఇది స్త్రీలింగం, స్త్రీవాచక పదాలు అనమాట. సీత, లక్ష్మి, సుందరి, ధీరురాలు, చెలికత్తె, సో ఇవన్నీ కూడా స్త్రీలింగ పదాలే, ఓకేనా. తర్వాత అమహద్వాచకం అంటే స్త్రీవాచకాలు మహద్వాచకాలు కానివి ఆ మహద్వాచకాలు. ఇక్కడ అహమహద్వాచకాలు అని రాసిన కదా, సో కన్ఫ్యూజ్ అయినాను. అమహద్వాచకాలు అనమాట, ఓకేనా. వృక్షము, జలము, కుక్క, చెక్క, సో ఇవన్నీ కూడా ఇప్పుడు మనం ఆడ కుక్క అంటే అదేమవుతుంది, మహతీ వాచకం అవుతుంది, ఓకేనా. అలాగా వృక్షము, జలము, సో ఇవన్నీ వీటికి లింగాలు ఉండవు. ఇక్కడ మేఘంకి కూడా లింగం ఉండదు అనమాట. అందుకే నోట్ కింద చెప్పింది ఏమని చెప్పాను, మేఘుడు అని వాడినప్పుడు మాత్రమే అది ఏమవుతుంది, మహద్వాచకం అవుతుంది. జనరల్గా మేఘం, సముద్రం, పర్వతం ఇలా వాడినప్పుడు దాన్ని మనం అమహద్వాచకంలోనే యూజ్ చేయాలి అనమాట, ఓకేనా. దాన్ని ఏం లింగం అంటే అమహద్వాచకం అని అనాలి, ఓకేనా. స్పెషల్గా సముద్రుడు డు అని వచ్చింది కదా, సముద్రుడు, రాముడు, ధీరుడు లాగా సముద్రుడు అంటే పుంలింగం. అర్థమవుతుందా కాన్సెప్ట్, ఓకేనా. అది ఇవి ఆ మహద్వాచకాలు అంటే స్త్రీ వాచకాలు కాదు, మహద్వాచకాలు కాదనమాట అవి, ఓకేనా. సో అలాంటివి వృక్షము, జలము, కుక్క, చెక్క. తర్వాత క్లీబం లేదంటే నపుంసక లింగం, ఓకేనా. అంటే ఏంటి అంటే తిర్యక్ జడములు అంటే తిర్యక్కులు అంటే పశుపక్షాదులు, ఓకేనా. జడములు అంటే కదలలేనివి, ఓకేనా. ఎగ్జాంపుల్స్ వచ్చేసి కొండ, పుట్ట.
కొండ పుట్ట, ఓకేనా? కొండ పుట్ట కదలవు కదా, ఈ పుట్ట కదలదు, కొండ కదలదు, ఓకేనా? సో అదనమాట. తిర్యక్కులు అంటే తిర్యక్ జడములు, క్లీబము నపుంసకలింగము అని వేటిని అంటాము అంటే తిర్యక్ జడములను అంటాం. తిర్యక్కులు అంటే పశుపక్షాలు, ఓకేనా? జడములు అంటే కదలలేనివి. ఎగ్జాంపుల్స్ కొండ పుట్ట, ఓకేనా? క్లీబ నమాలు అంటే మూతో అంతమయ్యే పదాలు. క్లీబ నమాలు అంటే మూతో అంతమైన పదాలు. మిత్రము, అల్లము, బెల్లము, కంచము, శరణము. సో ఇవన్నీ క్లీబ నమాలు అంటాం, ఓకేనా? ఎస్. తర్వాత వచ్చేసి స్త్రీ నమాలు. స్త్రీ నమాలు అంటే ఏకవచన ప్రథమా విభక్తులు చివర లేని పదాలు. ఏకవచన ప్రథమా విభక్తులు చివర లేని పదాలు అంటే ఏకవచన ప్రథమ డు ము వు ఇవన్నీ ఏంటి? డు ము వు లు ప్రథమా విభక్తి కదా. ఏకవచన ప్రథమా విభక్తి అంటే ఏంటి? ఇప్పుడు చూడండి, డు ము వు లు కదా. సో ఈ లు వచ్చేసి మనము బహువచనాలకు వాడతాం. పుస్తకాలు, పదములు. సో ఇవి do do ము వు, రాముడు, చిత్రము, గురువు. సో ఇలా వచ్చిన పదాలన్నీ ఏకవచనాలు కదా. సో ఇక్కడ ఏమంటున్నారు? ఏకవచన ప్రథమ విభక్తులు చివర లేని పదాలు అంటే ఈ డు ము వు లేని పదాలు అనమాట. ఏంటి? గద్ద, పిల్లి, పులి, ఇవన్నీ వీటిని అన్నిటిని ఏమంటామంటే స్త్రీ నమాలు. స్త్రీ నమాలు గుర్తుపెట్టుకోవాలి. ఇప్పటి వరకు బిట్ అయితే ఇవ్వలేకపోవచ్చు, కానీ ఈసారి ఇచ్చినప్పుడు కన్ఫ్యూజ్ అవ్వకూడదు అనమాట, ఓకేనా? క్లీబా నపుంసక అంటే తిర్యక్ జడములు, తిర్యక్కులు అంటే పశుపక్షాలు, జడములు అంటే కదలలేనివి. పశుపక్షాలు అంటే ఏంటి తెలుసు కదా మనకు, పశువులు, పక్షులు. సో ఏది ఇచ్చినా తిర్యక్కులు అంటాం, ఓకేనా? జడములు అంటే కదలలేనివి, కొండ, పుట్ట, రాయి, సో ఇలాంటివి. తర్వాత క్లీబ నమాలు అంటే మూతో అంతమయ్యే పదాలు క్లీబ నమాలు అంటే మూ అంటే ఇక్కడ ప్రథమా విభక్తే కదా. ఎస్. సో మిత్రము, అల్లము, బెల్లము, కంచము, శరణము, సో ఇవి, ఓకేనా? తర్వాత స్త్రీ నమాలు అంటే ఏకవచన ప్రథమా విభక్తులు లేని, చివర లేని పదాలు, గద్ద, పిల్లి, పులి, సో ఇలాంటివి. తర్వాత మహన్మహత్యర్థకము. మహన్మహత్యర్థకము అంటే ఒకే పదం స్త్రీవాచకంగా పురుషవాచకంగా ఉంటే దాన్నే మహత్యర్థకం అంటాం. మహన్ మహత్యర్థకం. శిశువు. శిశువు అంటే 2 ఏళ్ల లోపు పిల్లవాడినైనా మనము శిశువే అంటాము, ఆడపిల్లలైనా శిశువే అంటాం, మగపిల్లోనైనా మనం శిశువు అంటాం. సో ఈ శిశువు అనేది మనము రెండు లింగాలకు వాడతాం. అలాగా చుట్టం, మీ ఇంటికి ఎవరో చుట్టాలు వచ్చారు అంటే మనము స్త్రీలు వచ్చారో పురుషులు వచ్చారో కనుక్కోగలుగుతాము. చుట్టం అనేది రెండిటికి వాడతాం కదా. నీవు, నీవు అంటే ఇక్కడ ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, మీకు కనబడట్లేదు, నేను ఎవరితోనో మాట్లాడుతున్నాను, మీకు కనబడట్లేదు వాళ్ళు ఎవరు. సో నేను నా ఫ్రెండ్తో మాట్లాడుతున్నాను అని చెప్తాను, మీకు ఎవరు అని అర్థమవుతుంది నీవు అంటే.
సో అలా నీవు అంటే కూడా అది స్త్రీలింగమో పురుషలింగమో చెప్పలేం కాబట్టి రెండిటికి వాడతాం కాబట్టి మహన్ మహత్యర్థకం అంటాం నీవుని కూడా. సో ఇది ఇచ్చి మనకు ఆప్షన్స్లో స్త్రీ నమమా, క్లీబ నమమా, నపుంసకలింగమా, లేదంటే మహన్ మహత్యర్థకమా అంటే కష్టం, ఖచ్చితంగా నేర్చుకోవాల్సిందే. ఓకేనా? సో ఒకే పదం స్త్రీవాచకంగాను పురుషవాచకంగాను ఉండాలన్నమాట. మీరు అంటే మనము మనకు గౌరవం ఇచ్చే, మనం గౌరవం ఇచ్చి మాట్లాడే వాళ్ళు ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా మీరు అంటాం. సరే, నీవు ఫ్రెండ్స్ని మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా నీవు అని మాట్లాడతాం. మనం అంటే ఒక టీము, ఒక గ్రూప్ ఆఫ్ మెంబర్స్. సో మనం, ఆ మనంలో స్త్రీలు ఉండొచ్చు, పురుషులు ఉండొచ్చు, అందరినీ కలిపి మనం మనం అంటున్నాం. ఓకేనా? సో మహత్యర్థకం. ఓకేనా? తర్వాత very very important topic, last time bit కూడా వచ్చింది ఈ కాన్సెప్ట్లో నుంచి, ఉపవిభక్తులు. ఓకేనా? విచిత్రం ఏంటంటే నేను మిస్టేక్ చేసిన కాన్సెప్ట్ అనమాట ఇది. అసలు ఇది రివిజన్ చేసుకొని పోలేదన్నమాట DSC ఎగ్జామ్కి, అయిపోయింది 1.5 మార్క్ ఫసక్. అలా అవ్వకూడదు, ఖచ్చితంగా రివిజన్ ఉండాలి. అందరూ ఒక పాయింట్ నోట్ చేసుకోవడం ఏంటంటే, మనకి ఎంత సబ్జెక్ట్ మనం ఎంత తోపులో అనుకున్నా కూడా రివిజన్ లేకపోతే వేస్ట్ అనమాట. ఖచ్చితంగా ఇప్పటికీ కూడా ఇప్పుడు కూడా 45 డేసే టైం అనుకొని అన్నీ అయిపోగొట్టాలి, ఏదేదో చేయాలి. చెప్తున్నాను కదా నేను ఆల్రెడీ మీకు మోటివేషనల్ క్లాస్ ఇచ్చినప్పుడు, నేను నోటిఫికేషన్ రిలీజ్ అయినప్పుడు ఒక మాట చెప్పాను, గుర్తుందో లేదో మీకు. 45 days is not enough even for one subject. ఈ 45 డేస్ అనేది ఒక్క సబ్జెక్ట్ రివిజన్ చేయడానికి కూడా టైం సరిపోదు. చెప్తున్నాను కదా, ఒక్క సబ్జెక్ట్ అయిపోవడానికి కూడా 45 డేస్ అనేది సరిపోదు. తెలుగుయే తీసుకోండి, తెలుగు మెథడ్స్ ప్లస్ కంటెంట్ 30 మార్క్స్కి చదువుకోవాలంటే 45 డేస్ సరిపోతుందా? 3rd to 10th చదవాలి, 8th 9thలో లెసన్స్ పక్కన పెట్టిన గ్రామర్ చదువుకోవాలి, ఏముందో చదువుకోవాలి. తర్వాత 3rd to 8th మొత్తం లెసన్స్ అన్నీ చదవాలి. తర్వాత ఎక్స్ట్రా గ్రామర్, ఓవరాల్ గ్రామర్ చదువుకోవాలి, మెథడ్స్ చదువుకోవాలి. మెథడ్స్ ఎన్ని చాప్టర్స్? 6 చాప్టర్స్ ఏమో ఉన్నాయి తెలుగు కదా, 5-6 చాప్టర్స్ ఉన్నాయి. సో అవన్నీ కంప్లీట్ చేయాలంటే మనకు 45 డేస్ సరిపోతుందా చెప్పండి? 1 ఇయర్లో కంప్లీట్ అయ్యే సబ్జెక్ట్స్ అవి 1 ఇయర్ కదా. మనం డిఎడ్ 2 ఇయర్స్ కంప్లీట్ చేస్తాం కదా. సో సెకండ్ ఇయర్లోనే మెథడ్స్ ఉంటాయి, సెకండ్ ఇయర్లోనే 1 ఇయరే అనుకున్నా కూడా అన్ని subjects 45 days, content extra, psychology, so ఇవన్నీ కూడా. సో నేనేం డిస్కరేజ్ చేయడానికి మాట్లాడట్లేదు, నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే ఈ 45 డేస్లో మీరు ఎవరైతే మోర్ టైమ్స్ రివిజన్ చేశారో, ఎవరైతే ప్రాక్టీస్ బిట్స్ మోర్ టైమ్స్ రాస్తారో, ప్రాక్టీస్ చేస్తారో వాళ్ళకు 45 డేస్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది, చాలా ఎక్కువ టైం అనిపిస్తుంది అనమాట. ఎవరైతే ఎక్కువసార్లు రివిజన్ చేస్తారో వాళ్ళకి. నేను 8th చదవలేదు, నేను సోషల్ చదవలేదు, నేను ఫిజిక్స్ చదవలేదు, సో ఇవన్నీ కూడా ఇప్పుడు కొత్తగా చదివే వాళ్ళకి మాత్రము 45 డేస్ అనేది సరిపోదు.
మీరు చాలా లాజికల్ వేగా, చాలా స్మార్ట్ వేలో, టైం సేవింగ్ సెన్స్లో చదవాలన్నమాట 45 డేస్ని. నేను చెప్పాను ఆల్రెడీ, మీరు ఒకసారి ప్రీవియస్ క్లాస్ని ఒకసారి చూడండి, నేను ఎలా ట్రిక్స్ ఫాలో అవ్వాలో చెప్పాను ఒక క్లాస్లో, స్కోర్ ఎలా పెంచుకోవాలి, స్కోర్ ఎలా చేసుకోవాలి అనేది, ఓకేనా. సో ఔపవిభక్తులు అంటే ఏంటో చూసేద్దాము, ఓకేనా. సో చెప్పాను కదా 45 డేస్ని యూజ్ చేసుకోవడము ఎలా అనేది నేను సపరేట్ క్లాస్ చేశాను, అది బాగా వినండి ఎవరైనా చూడకపోతే, ఓకేనా. సో ఉపవిభక్తులు లేదా ఔపవిభక్తులు రెండు కన్ఫ్యూజ్ అవ్వద్దండి. ఉపవిభక్తులు అన్నా ఔపవిభక్తులు అన్నా రెండు ఒకటే, ఓకేనా. విభక్తులకు ముందున్నవి, విభక్తులకు ముందున్నవి ఔపవిభక్తులు. సేమ్ ఇదే లైన్ ఇచ్చి బిట్ ఇవ్వచ్చు, విభక్తులకు ముందున్నవి ఔపవిభక్తులు. సో ఏంటి, ఈ టీ తి అనేవి ఉపవిభక్తులు లేదా ఔపవిభక్తులు అని ఎవరు చెప్పారు అంటే పరవస్తు చిన్నయసూరి గారు తను రచించిన, తను రూపొందించిన, లేదంటే తను రాసిన గ్రంథం బాల వ్యాకరణం, ఓకేనా. పరవస్తు చిన్నయసూరి బాల వ్యాకరణం రాశారు, ఓకేనా. తర్వాత 0 టీ అంటే ఏంటి, ఇంటి, ఇంటి అంటామా, ఇంటి. తర్వాత ఆ, ఇవి రెండు వచ్చేసి ఔపవిభక్తులు అని చెప్పిన వ్యక్తి ఎవరు అంటే బహుజనపల్లి. ఎవరు, ఇతను రాసిన గ్రంథం ఏంది, ప్రౌఢ వ్యాకరణం, ఓకేనా. సో పరవస్తు చిన్నయసూరి గారి శిష్యుడిన బహుజనపల్లి, ఓకేనా. సో పరవస్తు చిన్నయసూరి గారు బాల వ్యాకరణం రాశారు, ఇతను ప్రౌఢ వ్యాకరణం రాశారనమాట, ఓకేనా. సో ఈ టీ తి ఇంటి ఆ అనేవి ఏంటి, ఔప విభక్తులు అనమాట, ఓకేనా. సో చూద్దాం ఎగ్జాంపుల్స్. ఇది పెద్ద కాన్సెప్ట్ ఏం కాదు, ఓకేనా, కానీ బిట్ వచ్చే ఏరియా అనమాట ఇది. గోటి, యాక్చువల్గా గోటి అనే పదం ఒరిజినల్ పదం కాదు. ఎలా వచ్చింది అది అంటే గోరు ప్లస్ టీ, గోరు ప్లస్ టీ. నా చేతి, నా వేలి, నా గోటి ఏమంటారు, వాడు నా గోటితో సమానం, నా చిటికెన వేలి గోటితో సమానం అంటామా. ఆ గోటి అంటే ఏంటి, గోరు ప్లస్ టీ. గోటి అంటే గోరు కదా, మన గోర్లు కదా. సో ఆ గోరు ప్లస్ టీని గోటి అంటున్నాం. అంటే ఇక్కడ ఉపవిభక్తి ఏంటి, మన క్వశ్చన్ ఎలా అడుగుతారంటే గోటి అని ఆప్షన్ ఇచ్చి ఉపవిభక్తి ఏంటి, గోటిలో ఉపవిభక్తి ఏంటి, ఈనా టీనా తీనా అని అడుగుతారు. టీ అనేది ఉపవిభక్తి, ఓకేనా. టీ అనేది ఔపవిభక్తి లేదా ఉపవిభక్తి, ఓకేనా. రాతి, రాతి అనేది ఒరిజినల్ పదం కాదు, రాయి ప్లస్ తి అయింది. సో రాయి ప్లస్ తి అనేది రాతి అయింది, ఓకేనా. రాయి, రాతి, ఓకేనా. రాతి గోడలు అంటే రాయితో చేసిన గోడల్ని రాతి గోడలు అంటాం. సో రాతి అనేది రాయి ప్లస్ తి అనమాట. సో అందులో తి అనేది ఔపవిభక్తి.
ఇప్పుడు అర్థమైందా ఎగ్జాంపుల్స్లో? ఓకేనా. తర్వాత కంటిలో అంటే కంటి అనేది ఒరిజినల్ పదం కాదనమాట. కన్ను ప్లస్లో, కన్నులో అనకూడదు కదా, కంటిలో అంటాం. ఓకేనా. నా కంట్లో ఏదో నలతపడింది అంటాం. నలతపడింది లేదంటే నలుసుపడింది అంటాం. కంట్లో అంటే కంటి, కంటిలో, కన్ను ప్లస్లో. సో ఇక్కడ ఔపవిభక్తి ఏంటి అంటే ఇంటి, చెప్పాను కదా, ఇంటి అంటే 0 టి, తి, ఇక్కడ టి. ఓకేనా. తర్వాత కాటి కాపరి అంటే కాడు ప్లస్ కాపరి. కాటి అనేది పదం ఉండదన్నమాట. వల్లకాడు అంటాం కదా, ఎస్ ఇక్కడ రాసాను చూడండి, వల్లకాడు, వల్లకాడు ఉంటుంది కదా. సో అక్కడ ఆ వల్లకాడుకి కాపరి అనమాట. సో కాడు కాపరి అనకుండా కాటి కాపరి. సో ఇక్కడ టీ అనమాట. సో అలా చూసుకుంటే ఎక్కడి, ఎక్కడా ప్లస్ ఈ, ఎక్కడి అంటే ఎక్కడా ప్లస్ ఈ, ఇక్కడ ఈ, ఈ అనేది ఉపవిభక్తి. ఊరి, యాక్చువల్గా ఊరిలో ఊరు అనేది ఒరిజినల్ పదం, ఊరు ప్లస్ ఈ, ఊరి, మా ఊరి, మా ఊరి ఏరు, మా ఊరి చెట్లు, మా ఊరి ప్రకృతి. సో అలాగా ఈ అనమాట, కన్ఫ్యూజ్ అవ్వకూడదు. తర్వాత వారికి, వారికి అనేది వారు ప్లస్ కి, వారికి. ఇక్కడ కూడా ఈ అనేది ఉపవిభక్తి. తర్వాత పుస్తకాల కొరకు, పుస్తకాల కొరకు, పుస్తకాలు ప్లస్ కొరకు, ఇక్కడ ఆ అనేది ఉపవిభక్తి. అంటే ఇక్కడ మనం పుస్తకాల, పుస్తకాల అన్నామా, సో అదనమాట. ఇక్కడ కూడా వారికి అనేది వారికి, కి అనేది ఉంది, వారి, ఈ. సో ఇక్కడ ఈ, ఇక్కడ ఈ, ఎక్కడా మామూలుగా, కానీ ఎక్కడి అంటున్నాం కాబట్టి ఇక్కడ ఈ అనమాట. ఓకేనా. ఇక్కడ ఈ అనేది ఉపవిభక్తి. తర్వాత నెలలు, నెలల కొరకు, నెలల, ల, లాలో ఆ, నెలల, నెలలు ప్లస్ కొరకు, ఇక్కడ ఆ అనేది ఉపవిభక్తి. ఓకేనా. సరే, మీరు బాగానే చెప్పారు ఇవన్నీ. కోతి, పతి, సతిలో విభక్తులు ఉన్నాయా అంటే విభక్తులు ఉండవు. ఎలా అంటే కోతి అనేది ఒరిజినల్ పదం అన్నమాట, పదం అన్నమాట. అది రాతి లాగా రాయి ప్లస్ తి, కోయి ప్లస్ తి, అలా ఏం జరగలేదు. ఇక్కడ కోతి అనేది ఒక యానిమల్ పేరు అనమాట, ఒక జంతువు పేరు కోతి. అది పదమే, అది కోతి. మనకు రాయి, గోతి, గోటి లాగా రాలేదు కదా ఇది. గోతి, కోతి అనేది ఒరిజినల్ పదం అనమాట. సో దాన్ని ఔపవిభక్తి చేయమంటే చేయలేం, అది ఒరిజినల్ పదం అది అంతే, దాన్ని ఏది యాడ్ చేయలేదు. పతి, పతి అంటే ఎవరు? భర్త కదా. సో అది కూడా పతి అంటే ఏమన్నా ప్లస్ చేసినామా మనం, ఇక్కడ ఇట్లా యాడ్ చేసినామా ఒరిజినల్ వర్డ్కి ఏదన్నా ఉపవిభక్తి? ఏం యాడ్ చేయలేదు. సో పతి కూడా లేదు, సతి కూడా లేదు. సో ఇవన్నీ విభక్తులు లేనివి. సో ఇలాంటి వాటిని గుర్తించాలంటే దీన్ని ఏమంటాం మనం మామూలుగా నల్ సెట్, నల్ అంటాం, అంటే లేదంటే ఫై అంటాం. సో ఇది ఏంటి అంటే తెలుగులో నా లేదు అంటే విభక్తులు లేనివి కాబట్టి ఇవి not అంటామా, నాట్తో గుర్తించాలన్నమాట. ఓకేనా? సో అది ఇంత డెప్త్ ఏం అడగట్లేండి, కానీ కన్ఫ్యూజ్ చేయడానికి కోతిలో ఉపవిభక్తి ఏంటి అని ఇచ్చేసి ఈ టీ తి ఏది కాదు అని ఇచ్చారంటే మనం ఏది కాదు రాయాల్సిందే. సో కోతి, పతి, సతి, సో ఇవన్నీ కూడా. ఓకేనా? సో ఏవేవి ఉపవిభక్తులు? ఈ టీ తి, ఇవి గుర్తుపెట్టుకోవాలి ఫస్ట్. ఈ టీ తి ఇంటి ఆ, ఈ టీ తి ఇంటి ఆ. ఓకేనా? ఈ టీ తి వచ్చేసి పరవస్తు చిన్నయ సూరి, ఇంటి ఆ అనేది బహుజనపల్లి. ఓకేనా? సో మ్యాక్సిమం అడగకపోవచ్చు, కానీ ఒకసారి మనము కోర్ సబ్జెక్ట్ తెలుసుకోవాలి కాబట్టి, సబ్జెక్ట్ ఓరియంటెడ్గా నేర్చుకోవాలి కాబట్టి నేను చెప్పేసాను అనమాట. ఓకేనా? చూడడానికి చిన్న కాన్సెప్ట్ లాగానే అనిపించింది, కానీ అర్థమయ్యేలా చెప్పడానికి చాలా టైం పట్టింది కదా. ఎస్, చూడండి, వచనాలు, లింగాలు very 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 important areas అనమాట ఇవి. ఖచ్చితంగా బిట్ షూర్ వస్తుంది. ఓకేనా? సో ఎస్, అదనమాట క్లాస్. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు, సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి యూస్ఫుల్ వీడియో అనిపిస్తే. అండ్ తర్వాత మీ ఫీడ్బ్యాక్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. అండ్ కొంతమంది ప్రాక్టీస్ బిట్స్ అంటున్నారు, నాకు అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ప్రాక్టీస్ బిట్స్ అంటే ఇప్పుడు నేను ఓన్గా నేను చేస్తే నాకు ప్రాక్టీస్ అవుతుంది, మీరు చేస్తే మీరు ప్రాక్టీస్ అవుతుంది. అలా కాకుండా ప్రీవియస్ బిట్స్ చేయాలా? సో మీకు ఏ టాపిక్ ఫస్ట్ మీరు చెప్పండి, ఏ ఏ ఏరియాలో బిట్స్ చేయాలి, ప్రాక్టీస్ బిట్స్ చేయాలా లేదంటే ప్రీవియస్ బిట్స్ చేయాలా అనేది నాకు చెప్పారంటే నేను నెక్స్ట్ క్లాస్లో అది చెప్పడానికి ట్రై చేస్తాను. ఓకేనా? తర్వాత వచ్చేసి మనం ఈ గ్రామర్లో నెక్స్ట్ క్లాస్లో వచ్చేసి అర్ధ విపరిమాణం గురించి చాలా క్లియర్గా తెలుసుకుందాం. ఓకేనా? సో అదనమాట క్లాస్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. యూస్ఫుల్ వీడియో అనిపిస్తే ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. తప్పకుండా మీ ఫీడ్బ్యాక్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? Thank you for watching.